హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు సన్న కారపూస ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెసే, మనం బయట నుంచి కొనుక్కుంటుంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా అయితే ట్రై చేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మనం బయట నుంచి తెచ్చుకున్నట్టే ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక బౌల్లోకి పిండి అయితే తీసుకుంటున్నా. నేను ఒక అర్ధ కిలో దాకా శనగపిండి జల్లించి తీసుకున్నానండి. కరెక్ట్ కొలతలు అయితే చూపిస్తున్నా. ఒక అర్ధ కిలో శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండిలోకి అందులోనే ఒక పావు కిలో దాకా బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. కరెక్ట్ సరిపోతుంది. బియ్యం పిండి కూడా జల్లించి తీసేసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేయడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది, మంచి క్రంచీగా అవుతాయి. ఇలా రెండు మిక్స్ చేసేసుకున్నాక ఇందులోకి ఏమేమి వేయాలో చూద్దాం. ఇక్కడ కారం అయితే నేను కొద్దిగానే వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేస్తున్నా. మీకు కావాలంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. అలానే ఒక చిటికెడు అంటే కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి ఒక హాఫ్ టేబుల్ స్పూన్. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఓమా మిక్సీ పట్టుకొని వేసేసుకున్నా. అలానే బటర్ కూడా వేయాలండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా బటర్ కూడా వేస్తే మంచిగా అవుతాయి. బటర్ లేకపోతే వేడి నూనెనన్నా లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇలా నేనైతే బటర్ వేస్తున్నా. వేసి మొత్తం కలిపేసేసుకుందాం. కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మంచిగా పిండిని కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి ఎలా ఉండాలంటే ఇక్కడ చూపిస్తున్నా కదండి, ఒకటేసారి వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని మంచిగా మెత్తగా తడుపుకోవాలి. మనకి మురుకులు ఎట్లా తడుపుకుంటామో అలా తడుపుకుంటే సన్న కారపూసకి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నా కదా, ఈ నానబెట్టాల్సిన అవసరం లేదండి, వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా సన్న కారపూసది ఇలా ఉంటుంది కదా, ఇలా వేసేసుకోవాలి. దీంట్లోకి మురుకుల పీట ఉంటుంది కదా, మురుకుల పీటకి అది పిండి పెట్టేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ పెట్టి ఇలా పిండి కొద్ది కొద్దిగా తీసేసుకొని, ఈ ప్రాసెస్ అయితే అందరికీ తెలుసు కదండి. ఇలా పిండి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేడిగా అయింది, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ కారపూస అనేది వేసేసుకుందాం. ఇలా ఆయిల్ అయితే మంచిగా వేడిగా అయిపోయింది కదా, తీసేసుకొని స్లోగా వేసుకోవాలి. ఇలా మీకు దీంతో రాలు రాలేదు అని అంటే ఒక ప్లేట్ మీదకైనా జాలీది ఉంటుంది కదా, దాని మీదకి వేసుకున్నా వస్తుందండి. నాకు ఇక్కడ కొద్దిగా కాలుతుందని చెప్పి నేను ఇక్కడ జాలీది ఉంటుంది కదా, దానిపైన వేసి మళ్ళీ ఇందులో ఆయిల్లోకి అయితే వేసేసుకుంటున్నా. ఇలా అయితే రెడీ అయినాయి. మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి తీసేసుకోవాలి. తొందరగా కాలుతాయండి, అప్పుడే మలిపేసేసుకొని తీసేసుకోవాలి. ఎక్కువ టైం అయితే పట్టదు ఇవి వేయించుకోవడానికి. ఇక్కడ ఒక రెండు నిమిషాలు అయ్యాక ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇప్పుడైతే తీసేసుకుందాం. అంతే అండి, ఇలానే అన్నీ సన్న కారపూస చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఏదైనా మిక్చర్ చేసినప్పుడు ఇవి వేసుకున్నా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. బయట నుంచి కొనే పని లేకుండా ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలానే అన్నీ వేసేసుకుందాం. ఇక్కడ చూపించా కదండి, నేను ఇగో ఇలా వేసుకొని దీనిపైన నుంచి అయితే వేసేసుకుంటున్నా. అట్లా అయితే కాలుతుందని చెప్పి మీకు అలా వస్తే అలా వేసేసుకోండి. ఇలా వేసేసుకుంటున్నా నేనైతే.
ఇలా మంచి కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. ఎక్కువ టైం కూడా పట్టదు ఇక్కడ. ఇప్పుడు తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఇంట్లోనే ఇలా సన్న కారపూస అయితే చేసేసుకోవచ్చు. ఈ కారపూసని సేవ్ అని కూడా అంటారండి. ఎంతమందికి ఐడియా ఉందో చెప్పండి కామెంట్ చేసి. చాలా సింపుల్గా అయిపోయింది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.